డ్రైన్స్ మేము శాంక్షన్ చేయించి, అంటే 6 లైన్స్ కావచ్చు, 8 లైన్స్ కావచ్చు, ఏపిచ్చి సెంటర్ లైటింగ్ మేము ప్రపోజల్ చేస్తే ఈరోజు తూతు మంత్రంగా వితౌట్ డ్రైన్స్ వేసి కొంత దూరం కంప్లీట్ చేయడం జరిగింది. దాని మీద మరి మేము అధికారంలో ఉంటే 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటే మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ బెనిఫిట్స్ మన కావలి చేయడం జరిగింది. దాంట్లో సంక్షేమ పథకాల ద్వారా 1120 కోట్ల రూపాయలు, 1120 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్గా అమ్మ, అక్క, తమ్ముళ్ళ అకౌంట్కి, రైతాంగం అకౌంట్కి, మత్స్యకారుల అకౌంట్కి, ఎస్సీ ఎస్టీ బీసీ అకౌంట్కి పంపడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఏ ఏ పథకాలు, ఎంతెంత అమౌంట్, కావలి నియోజకవర్గానికి ఎంతెంత అమౌంట్, అమౌంట్ ఫిగర్స్తో సహా ఇచ్చాం. దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే మీరు అడగచ్చు. తర్వాత ఇండైరెక్ట్ అంటే గడప గడపకి మన ప్రభుత్వం అన్నప్పుడు 353 వర్క్స్, ఇది సంక్షేమం, ఇది డెవలప్మెంట్. 353 వర్క్స్ గడప గడపకి మేము పోయినప్పుడు ఇవ్వడం జరిగింది. దాంట్లో 15 కోట్ల 74 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లాగే సీసీ రోడ్స్ చేస్తున్నాము, గ్రంథాలయ భవనాలు నిర్మిస్తున్నాం, రైతు భరోసా కేంద్రాలు ప్రతి ఒక్క పంచాయతీలో కట్టున్నాం, వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రాలు కట్టున్నాం, తర్వాత మిల్క్ సెంటర్స్ కట్టున్నాం, సచివాలయాలు కట్టున్నాం, లైబ్రరీ కట్టున్నాం, తర్వాత అగ్రికల్చర్ బిల్డింగ్స్ కట్టున్నాం. అట్లాగే జగనన్న కాలనీ భూమి అసలు ఎంత ఖర్చు పెట్టింది కూడా ఇక్కడ ఉంది. మొత్తం ఆ హౌసెస్కి ల్యాండ్ సేకరణకే ఖర్చు పెట్టింది maximum throughout constituency ఉంది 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 ఉంది. మా చిన్నగా ఉన్నాయి లెటర్స్.
64 కోట్లు, 64 కోట్లు నియోజకవర్గం మొత్తం. ప్రతాప్ రెడ్డి చేసిన అవినీతి మొత్తం అనేది ఇవి చెప్పేది ఎంత 50 కోట్లు అంటారు. గవర్నమెంట్ ఇచ్చింది 64 కోట్లు. అంటే ఎట్ట పోతుందా? ప్రతి ఒక్కటి ఇస్తున్నాము. ఆయన చేసిన ఫిషింగ్ హార్బర్ కూడా దీంట్లో ఉంది. 350 కోట్ల రూపాయలకి కంప్లీట్ చేయించాం. అది మా హయాంలో. ప్రతి ఒక్కటి ఈ కాపీస్ అన్ని కూడా మీకు ఇవ్వమని చెప్తున్నాను. మేము వేసిన రోడ్లు కావచ్చు, అనేక ప్రాజెక్ట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దీంట్లో పొందుపరుస్తున్నాయి. ప్రతాప్ రెడ్డి హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావలి నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా నన్ను అధికార పార్టీగా ఉన్నప్పుడు మేము చేసిన 2500 కోట్లు దీంట్లో డైరెక్ట్గా మేమే కానీ చేసేటట్టు 10% 250 కోట్లు కానీ ఇచ్చుంటే మొత్తం ఈ రోడ్డు 55 కోట్లు, తుమ్మలపెంట రోడ్డు 16 కోట్లు, కరువమ్మ బ్రిడ్జి 12 కోట్లు, ఇవన్నీ కలిపినా కూడా 100 కోట్లు కావబ్బా. 250 కోట్లు మా జగనన్న మాకు డైరెక్ట్గా కానీ ఇచ్చి చేసుకోండి అని ఉంటే అన్నీ అయిపోయి ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించాడు, పేద ప్రజల ముందు తినేదానికి బాగుండాలా, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని వారికి పథకాల ద్వారా మా అక్క చెల్లెమ్మకి డబ్బు పంపించాడు. కాబట్టి ఇవన్నీ చేయకపో పోయాం, కొంచెం డిలే అయినాయి, కొన్ని శాంక్షన్ చేయించాం. కానీ ఈరోజు ప్రజలు అవి పాపం ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి, కావ్య కృష్ణారెడ్డి చెప్పినట్టు డీజేకి నమ్మి, రికార్డ్ డ్యాన్స్ నమ్మి 30,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు బస్తాలలో బియ్యం అవన్నీ నెత్తిన పెట్టుకొని.